Hi friends, welcome back to Naa lifestyle vlogs. నేను మీ స్వప్న. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో ఏంటంటే శ్రీశైలం వెళ్తున్నాము. ఇక్కడ నుంచి విజయవాడ నుంచి శ్రీశైలం అయితే బయలుదేరుతున్నాం అనమాట. అందుకని మార్నింగే లేచి వంటలు ఇవన్నీ చేస్తున్నాను. మేము సండే రోజు బయలుదేరామండి. సండే, మండే 2 డేస్. మండే ఒకరోజు మా వారు లీవ్ పెట్టుకున్నారు. ఇంక మళ్ళీ వీలు కాదని చెప్పేసి ఎండలన్నీ ఎక్కువైపోతాయని చెప్పేసి ఇంక ఇప్పుడైతే బయలుదేరుతున్నాం అనమాట. ఇక్కడ వంటలు అవి చేస్తున్నానండి. వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుంది. మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇప్పుడు మార్నింగే లేచి ఇవన్నీ కొంచెం పులిహోర చేస్తున్నానండి. పక్కనే టీ మీద ఒక స్టవ్ మీద పెట్టాను. ఒక స్టవ్ మీద పులిహోర చేయడానికి పోపు అయితే వేసుకుంటున్నాను. పక్కన ఇంకొక స్టవ్ మీద వేదాంశికి పాలు కాగబెట్టాను. అవన్నీ అయ్యేసరికి ఇంక ఇల్లు అవి క్లీన్ చేసుకుందామని చెప్పేసి ఇల్లు అయితే ఊడుస్తున్నాను. వేదాంశి అయితే ఇంకా నిద్రపోతుంది, లేలేదు. ఇంకా ఎవరు ఇక్కడ అన్నీ ఒకదాన్నే చూసుకోవాలండి, ఎవరు హెల్ప్ చేసేవాళ్ళు ఏమీ ఉండరు. ఇంకా మా వారు, మా తమ్ముడు వీళ్ళు చేస్తారు, కానీ వాళ్ళు ఏమంత హెవీగా చేయలేరు కదా అన్నీ. ఇంకా లేడీస్ అంటే అన్నీ మనమే చేసుకోవాలి, వేదాంశిని చూసుకోవాలి. ఇవన్నీ చేసుకోవాలంటే చాలా ఇబ్బంది, చాలా టైం పడుతుంది, చాలా కష్టము. ఎక్కడికన్నా వెళ్ళాలంటే హడావిడి మాత్రం ఎప్పుడూ తగ్గదు నాకు. ఇక్కడైతే బ్యాగ్స్ ఇవన్నీ సర్దేసుకొని పక్కన పెట్టుకున్నాము. ఆల్రెడీ మా వాళ్ళు అందరూ కిందకి వెళ్ళిపోయేసి కింద వెయిట్ చేస్తూ ఉన్నారు. నేనైతే ఇంకా అయిపోయింది, అన్నీ సర్దేసుకొని ఇంకా వాటర్ can అవన్నీ పెట్టుకున్నాము. పెట్టేసుకొని ఇంకా వేదాంశి కావాల్సినవన్నీ సర్దుకోవడానికే చాలా టైం పడుతుందండి. పిల్లల్ని తీసుకొని బయటకు వెళ్ళాలంటే అది మీ చిన్న పని కాదు, అది ఒక మదర్కి మాత్రమే తెలుస్తుంది. మాటలు చెప్పేవాళ్ళు ఎంతమంది అయినా ఉండొచ్చు, కానీ అవన్నీ చేసుకునే వాళ్ళకి మాత్రమే అవన్నీ ఇబ్బందులన్నీ తెలుస్తూ ఉంటాయి. ఇప్పుడు అవైతే ఇంకా హడావిడిగానే బయలుదేరాము. వెళ్ళేటప్పుడు మధ్యలో Kotappakonda వస్తుందని చెప్పేసి ఆ Kotappakonda కి వెళ్ళేసి వెళ్దామని అనుకున్నాము. ఇక్కడి నుంచి వెళ్ళేసరికి మేము స్టార్ట్ అయ్యేసరికి 9:30 అయిపోయింది టైం కూడా. నేను ఆల్రెడీ 6కి లేస్తే నాకు బయలుదేరడానికి 9:30 అయిపోయింది. బ్రేక్ఫాస్ట్ అవన్నీ తినేసి కొంచెం వేదాంశికి ఇడ్లీ, కొంచెం పులిహోర అవి పెట్టుకొని అయితే వెళ్తున్నాను. మధ్యలో ఏమన్నా తనేమీ తినలేదు. మేము ఇంకెక్కడికన్నా వెళ్తున్నామంటే తనకు ఒకటే టెన్షన్ అనమాట, తీసుకెళ్తామా లేదా అని చెప్పేసి. అందుకని ఏమీ తినదు ఎక్కడికన్నా బయలుదేరే ముందు. అందుకని చెప్పి తన కోసం ఏదో ఒక ఫుడ్ అవన్నీ క్యారీ చేస్తూ ఉంటాను.
ఇంక ఇక్కడి నుంచి అయితే మేము స్టార్ట్ అయిపోయాము. వేదాంశి ముందే వాళ్ళ డాడీ దగ్గర కూర్చొని ఉంది. ఇంకా తను ఇంకా నిద్రపోద్దండి. కారు ఎక్కగానే తనకి నిద్రపోయి ఎప్పుడు అంతే, ఎక్కగానే నిద్రపోతుంది. ఇంకా తీసుకెళ్ళగానే తీసుకెళ్తున్నారు అనే టెన్షన్ ఫ్రీ అయిపోతుంది అనమాట. ఇంకేమీ తినదు. ఇంక నిద్రపోయి లేచాక మాత్రమే కొంచెం తింటుంది. ఎక్కడైతే మనం కారు ఆపుతామో మళ్ళీ అక్కడ లేచేసి కూర్చొని లేచేస్తుందండి. కారు ఎక్కితే నిద్రపోతుంది. ఇంకా ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అయ్యాము. విజయవాడ నుంచి మేము చిలకలూరుపేట రూట్ వెళ్దాం అనుకుంటున్నాము. అక్కడి నుంచి అయితే ఒక 28 కిలోమీటర్స్ ఉంది. అదే నరసరావుపేట నుంచి అయితే ఒక 10 కిలోమీటర్స్ ఉంది. వెళ్ళే దారిలోనే కదా Kotappakonda కి వెళ్దామని యాక్చువల్గా ఇంతకు ముందే అనుకున్నాము, కానీ వెళ్ళడానికి అయితే కుదరలేదు. మేమైతే ఇటు చిలకలూరుపేట నుంచి ఏదో ఒక షార్ట్ కట్లో చూపించిందండి. మెయిన్ రోడ్లో అయితే వెళ్ళలేదు. అక్కడైతే రోడ్స్ ఏం బాగాలేవు, ఎవరు ఈ రూట్ని అయితే వెళ్ళొద్దు, మెయిన్ రోడ్ని వెళ్ళడం బెటర్ అనమాట. దగ్గర అని చెప్పేసి ఒక రోడ్డుని వెళ్తే అక్కడంతా ఊర్లు, మట్టి రోడ్లు, అంతా గందరగోళంగా ఉంది. ఎలాగోలాగా వచ్చేసాము. చూడండి కనిపిస్తుంది కదా, అక్కడే Kotappakonda అనమాట. ఇంక ఇక్కడి నుంచి ఏంటి తెగ తిరిగేస్తున్నాను అనుకుంటున్నారా? ఇంక ఇది ఇంకొకటేనండి మొక్కు, ఇంకా ఎక్కువ ఇంకేం లేవు, అన్నీ మొక్కులు ఉన్నాయి కాబట్టి తిరుగుతున్నాను. ఇంక ఇవన్నీ అయిపోయాక ఇంకా టెన్షన్ రిలీఫ్ అయిపోతాను అనమాట. ఇంక మళ్ళీ సమ్మర్ కూడా స్టార్ట్ అయిపోతుంది. వేదాంశిని తీసుకొని అట్లా వెళ్ళడము అవన్నీ చాలా ఇబ్బందిగా ఉంటుంది కదా, ఎండలు ఎక్కువైపోతున్నాయని చెప్పేసి ఇంకా ఇప్పుడైతే బయలుదేరాము. నాకు శ్రీశైలంలో అభిషేకం మొక్కుందండి. అప్పుడు నాకు పిల్లలు పుట్టలేదని చెప్పేసి నేను అప్పుడు శ్రీశైలం వెళ్ళి అభిషేకం చేసి అక్కడ మొక్కుకొని వచ్చాను. తర్వాతే మా వేదాంశి పుట్టిందనమాట. అందుకని చెప్పేసి అక్కడ మొక్కు తీర్చుకోవడానికి అయితే వెళ్తున్నాను. ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి ఇది Kotappakonda ఆర్చ్ అనేది, ఆర్చ్ అయితే ఇక్కడ ఉంది. దగ్గరికైతే వచ్చేసాము. దూరం నుంచి కొండ మీద చూడడానికి చాలా బాగుందన్నమాట. ఈ రోడ్డు అయితే చాలా ఇక్కడ ఇదేనండి Kotappakonda ఎంట్రన్స్ అనమాట. ఇక్కడ కారుకి అయితే ఒక 50 రూపీస్ ఛార్జ్ చేస్తారు. మేము ఇప్పుడు వెళ్ళాం కదా, ఇప్పుడు సీజన్ ఏం కాదు కదా, అంత హెవీ రష్ అయితే ఏం లేదు. ఇక్కడ చూడండి రోడ్స్ అయితే అటు ఇటు ఫ్లవర్స్ అవన్నీ వేసి చాలా బాగున్నాయన్నమాట. ఇక్కడ నుంచి వెళ్ళడం చాలా దగ్గరేనండి, పెద్ద ఎక్కువ హెవీ డిస్టెన్స్ కూడా ఏం లేదు. ఇక్కడ ఏంటంటే టెంపుల్లో హెవీ రష్ అయితే ఏం లేదు, రోడ్లన్నీ కొంచెం విశాలంగా అట్లే ఉన్నాయి. వెళ్ళడానికి కూడా అంత హెవీ ఘాట్ కూడా ఏం లేదు. ఇంక ఇప్పుడైతే శివరాత్రి ఉత్సవాలకి అవన్నీ గుడిలో అరేంజ్మెంట్స్ అన్నీ చేస్తున్నారు. ఒకటో తేదీని సారీ 6వ తేదీ ఏమో కదా శివరాత్రి ఉంది, అప్పటికి అన్ని అరేంజ్మెంట్స్ అయితే చేస్తున్నారు. కార్తీక మాసము శివరాత్రి అప్పుడు ఫుల్ రష్ అయితే ఉంటుందంట. ఇప్పుడైతే సండే కాబట్టి ఈ మాత్రం అయితే రష్ ఉంది. ఇప్పుడైతే మేము అక్కడికి వచ్చేసి పార్కింగ్ అవన్నీ చేసేసుకొని బయటకు వచ్చేసాము. మేము వచ్చేసరికి 11:30 అయిపోయిందండి. బాగా ఎండ ఎంత ఉందంటే ఫుల్ హెవీగా ఉందండి. ఇక్కడ నుంచి గుడి దగ్గరికి వెళ్ళేసరికి కొంచెం టైం పడుతుంది, కొంచెం నడవాలన్నమాట. పార్కింగ్ దగ్గర నుంచి అక్కడికి చాలా ఎండ ఎక్కువ ఉంది. ఈ టెంపుల్లో ఏంటంటే మెయిన్ ఇక్కడ Kotappakonda త్రికూటేశ్వర స్వామి శివుడు మనకి దర్శనం ఇస్తాడండి. శివుడు దక్షిణామూర్తిగా ఇక్కడ మనకి దర్శనం చేసుకోవచ్చు. ఈ టెంపుల్ హిస్టరీ ఏంటంటే టెంపుల్ మీద, ఈ కొండ మీద ఎక్కడ కూడా కాకులు అనేవి వాలవంట అసలు. ఎందుకు అని అంటే దానికి ఒక హిస్టరీ ఉంది, ఇప్పుడు చెప్తాను. ఇప్పుడైతే ఇక్కడ నుంచి వెళ్ళేసరికి కొంచెం టైం పడుతుంది, కొంచెం నడుస్తున్నాం అనమాట. లోపల హెవీ రష్ ఏం లేదు, ఫ్రీ దర్శనం ఉంది. ఫ్రీ దర్శనం ఉన్న ఒక 5 మినిట్స్ అట్లానే టైం పడుతుంది, ఇంకా ఈజీగా వెళ్ళిపోవచ్చు అనమాట. మరి హెవీ రష్ ఉన్నప్పుడు 100 రూపీస్ దర్శనం టికెట్ అయితే తీసుకోవడం బెటరు, ఫెస్టివల్స్ అప్పుడు అలాంటప్పుడు. ఇక్కడి నుంచి అయితే టెంపుల్లో ఏంటంటే మనకి శివుడు దక్షయజ్ఞం అయిపోయిన తర్వాత సతీదేవి చనిపోతుంది కదా, అప్పుడు ఆమె చనిపోయిందని మనశ్శాంతి కోసము శివుడు దక్షిణామూర్తి రూపం ధరించి ఇక్కడికి వచ్చి తపస్సు చేసుకుంటాడంట. యాక్చువల్గా కొండ ఇది కాదు, ఫస్ట్ ఉన్నింది పైన అంటండి. ఆ పైకి అందరూ వెళ్ళలేరంట, చాలా దూరం అంట. ఇదైతే మళ్ళీ కిందకు వచ్చేసి ఇక్కడికి వచ్చేసి ఉన్నారంట. ఇప్పుడు ఏంటంటే ఒక ఆమె గొల్లబామ అనే ఒక ఆమె అంట, ప్రెగ్నెంట్ గొల్లబామ అనే ఒక ఆమె చిన్నప్పటి నుంచి శివుడిని పైకి వెళ్ళి పూజిస్తూ ఉండేదంట. ఇంకా ఆమెకి ప్రెగ్నెంట్ అయ్యి పెళ్ళైపోయి ప్రెగ్నెంట్ అయిపోతుంది. అప్పుడు కూడా రోజు పైకి వెళ్ళి దర్శనం చేసుకుంటూ వచ్చేదంట. శివుడు ఆమెని పరీక్షించాలని చెప్పేసి ఆమె ప్రెగ్నెంట్ అయిపోతుంది, పైకి ఎలా వస్తుంది చూద్దామని చెప్పేసి శివుడు పరీక్ష పెట్టాలనుకొని ఆమెని రోజు పైకి నడవలేక నడవలేక వస్తుందన్నమాట ఆయాసంతో. ఒకరోజు ఏంటంటే నడవలేక అక్కడ కూర్చొని ఉంటే ఒక కాకి వచ్చి ఆ కుండలో స్వామికి అభిషేకంకి పాలు అవి తీసుకెళ్తూ ఉంటుంటే ఒక కాకి వచ్చి ఆ కుండను తన్నేస్తుందంట. ఆ పాలన్నీ కింద పోతాయంట. అప్పుడు ఆమె శాపం పెడుతుందంట, ఈ కొండ మీద కాకులు అనేవి అసలు వాలకూడదు అని చెప్పేసి. అందుకని అప్పటి నుంచి ఇక్కడైతే కాకులైతే ఈ కొండ మీద వాలవన్నమాట. అక్కడ ఇదొక్కడైతే ఇదొక స్పెషాలిటీ. ఈ టెంపుల్లో స్పెషాలిటీ ఏంటంటే ఎటు చూసినా కూడా టెంపుల్ మూడు దిశలు మూడు. ఇప్పుడు ఆ గొల్లబామ ఏంటంటే నేను పైనుంచి కిందకి రాలేను అని చెప్పేసి శివుణ్ణి మొక్కుకుంటే శివుడు సరే నీకోసం నేను కొండ దిగి కిందకి వస్తాను, నువ్వైతే వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళు అని చెప్పి అని అంటారంట. అప్పుడు ఆ గొల్లబామ వస్తూ ఉంటే వెనకాల ఏవో సౌండ్లు అవన్నీ వినిపిస్తూ ఉంటాయంట. ఆ సౌండ్లు వచ్చేసరికి వెనక్కి తిరిగి చూస్తుందంట. వెనక్కి తిరిగి చూసేసరికి స్వామి అక్కడ శిలైపోతారంట. అప్పుడే గొల్లబామ కూడా అక్కడే శిలైపోతుంది అని ప్రతిష్ఠ. ఇక్కడైతే ఏంటంటే శ్రీకృష్ణదేవరాయలు కూడా కొండవీడు పరిపాలించడానికి, కొండవీడి మీద దండెత్తడానికి ఇక్కడికి వచ్చేసి ఒక నెల రోజులు తపస్సు చేశారంట. అక్కడ వెళ్ళాక, యుద్ధానికి వెళ్ళాక అక్కడ కొండవీడిని జయించిన తర్వాత ఇక్కడికి వచ్చేసి స్వామికి చాలా మొక్కులు అవన్నీ తీర్చేసుకుంటారని చెప్పేసి కూడా ఈ టెంపుల్లో విశిష్టత అన్నమాట.
ఇక్కడైతే మనము మన టెంపుల్లో ఎటు చూసినా కూడా మూడు కోణాలు కనిపిస్తాయి. బ్రహ్మ, విష్ణు, మహేశ్వర్లు ముగ్గురు ఉంటారనమాట. అందుకని దీనికి త్రికూటేశ్వర పర్వతం అని పేరు వచ్చింది. టెంపుల్ అయితే ఒక ప్లెజెంట్ అట్మాస్ఫియర్ అయితే ఉంది. బ్యూటిఫుల్ నేచరు చాలా బాగుందన్నమాట. వ్యూ కానీ చాలా బాగుంది. ఇంకా మేమైతే వెళ్ళేసి లోపలికి వెళ్ళేసి దర్శనం అన్నీ చేసేసుకొని, ముందే పెద్ద శివలింగం ఒకటి ఉంటుంది. ఎటు చూసినా కూడా ముగ్గురు ఒక ఆకారంలో కనిపిస్తారంట, త్రికోణాకారంలో. అందుకని చూడండి, ఇటు టెంపుల్ ఇటు వరుసగా మూడు మనకు చూస్తేనే అర్థమైపోతుంది. ఇంకా మేమైతే వెళ్ళేసి చూడండి పైన, ఇంకా ఆ పైన ఇంకా కనిపిస్తుందంట. మెయిన్ టెంపుల్ అయితే అక్కడ ఉందంట. మేము అలా వెళ్ళేసి దర్శనం చేసేసుకుని వెంటనే అయితే మేము వచ్చేసాము. ఇక్కడ బయటకు వస్తే ఇక్కడ ఒక పెద్ద వినాయకుడి బొమ్మ ఉంది. మేము ఎండ ఎక్కువ ఉందని చెప్పేసి అక్కడికైతే వెళ్ళలేదు, దూరం నుండి చూసేసి వచ్చేసామన్నమాట. ఇంకా అవన్నీ చూసేసుకొని ఇక్కడి నుంచి అయితే మేము స్టార్ట్ అయిపోయాము. చూడండి ఇక్కడ నుంచి వ్యూ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇంకా వింటర్లో అయితే ఇంకా చాలా బాగుంటుంది. ఇంకా మేమైతే సమ్మర్ వచ్చాం కదా, సమ్మర్లో అయినా కూడా ఇంత ఒక ప్లెజెంట్ అట్మాస్ఫియర్ అయితే ఇక్కడ నాకు అనిపించింది అనమాట. స్వామి కూడా చాలా బాగా దర్శనం చేసుకున్నాము. ఇంకా ఇక్కడ నుంచి చేసేసుకొని వెంటనే శ్రీశైలం అయితే బయలుదేరాము. అంతేనండి ఈరోజు వీడియో. లాస్ట్ వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం.